Praise the lord. అందరికీ వందనాలు. ఈరోజు తండ్రి సన్నిధిలో శుక్రవారం ఉపవాస ప్రార్థనకు వచ్చాము. అలాగే ఈరోజు వాతావరణం కూడా చాలా బాగుంది. తండ్రి సన్నిధిలో ఉపవాస ప్రార్థన అయిపోయిన తర్వాత ఇట్నుంచి prayer guarden కి వెళ్ళి ఏకాంతంగా ప్రార్థన చేసుకోవాలని అనిపించింది. చాలా చాలా రోజుల తర్వాత మళ్ళీ ప్రార్థనా తోటకి వెళ్తున్నాము. ఇది ప్రార్థనా తోటకి వెళ్ళే షార్ట్ కట్ రోడ్డు. మామూలుగా అయితే రెండు రోడ్లు ఉంటాయి. ఈ ఇటువైపు వచ్చేసి 52 ఎకరాల వైపు అంటారు. అంటే డైరెక్ట్గా కోటప్పకొండ రోడ్డు ఇటు నుంచి కూడా మనం వెళ్ళవచ్చు. ఇది కొత్తగా వస్తున్న ఫ్లైఓవర్, ఇది బైపాస్ రోడ్డు. ఇటు నుంచి డైరెక్ట్గా గుంటూరు వెళ్ళే బైపాస్ రోడ్డు అది. ఇంకెక్కడి నుంచి స్ట్రైట్గా వెళ్తే prayer guarden వస్తుంది. సరిగ్గా మందిరం దగ్గర నుంచి 5 కిలోమీటర్ల దూరం ఉంటుంది అంతే. అలాగే ఇంకో రూట్ వచ్చేసి అటువైపు కోటప్పకొండకి ఇటువైపు వెళ్ళొచ్చు, అటు సైడ్ కూడా ఇంకో రోడ్డు ఉంటుంది. కాకపోతే ఆ రోడ్డు బాగుంటుంది. ఆ రోడ్డుకి ఈ రోడ్డుకి డిఫరెన్స్ ఏంటంటే ఈ రోడ్లో గతుకులు ఉన్నా కానీ ఇక్కడ చెట్లు ఎక్కువ ఉంటాయి. ఈ రోడ్లో కూడా జర్నీ చేసిన చుట్టూ ఎన్విరాన్మెంట్ అంతా కూడా బాగుంటుంది. ఇవి వచ్చేసి జగనన్న కాలనీలు. ఈ prayer guarden కి వెళ్ళే రూట్లోనే ఇవి ఉంటాయి, ఈ జగనన్న కాలనీలు ఇవి. prayer guarden కి మొత్తం తండ్రి సన్నిధి మందిరం నుంచి రెండు దారులు ఉంటాయి. ఒక దారి వచ్చేసి మందిరం నుంచి ఇటువైపు కోటప్పకొండ వెళ్ళే రోడ్డు, అలాగే అటు సైడ్ కూడా ఇంకో రోడ్డు ఉంది, అది కూడా కోటప్పకొండకు వెళ్ళొచ్చు నేరుగా. ఇటు వచ్చేసి కమ్మవారిపాలెం, కట్టుబడివారిపాలెం ఆ రోడ్డు ఇది. ఇంకో రోడ్డు వచ్చేసి ఇటువైపు పోతవరం, రాజాపేట, మద్దిరాల, కోటప్పకొండ ఆ రోడ్డు వస్తుంది. అటు నుంచి అయినా ఇటు నుంచి అయినా ఇంచుమించు ఒకటే డిస్టెన్స్ ఉంటుంది. కాకపోతే ఇటు రోడ్డు బాగోదు, కానీ చుట్టూ వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు క్లైమేట్ అయితే వాతావరణం చుట్టుపక్కల ఎన్విరాన్మెంట్ బాగుంటుంది. కాకపోతే ఇటు షార్ట్ కట్ అని ఎందుకన్నారంటే ఇక్కడ నుంచి మందిరం నుంచి prayer guarden కి ఈ రోడ్డు అయితే జస్ట్ 5 కిలోమీటర్లు ఉంటుంది. ఎప్పుడైనా మీరు prayer guarden కి వెళ్ళాలనుకుంటే మీకు ఈ రోడ్డు బాగుంటుంది. కాకపోతే ఏంటంటే రోడ్డు బాగోదులే కానీ ఈ వాతావరణం, ఈ రోడ్డు వైపు వెళ్ళేటప్పుడు ఈ చెరువు ఇవన్నీ చూడటానికి బాగుంటుంది. అటువైపు డైరెక్ట్ రోడ్డు ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తుంది chilkaluripet మంచినీటి చెరువు ఇది. ఒకప్పుడు shalem anna ఏకాంతంగా వచ్చి ప్రార్థన చేసుకునే ప్లేస్ కూడా ఇదే. అది చూపిస్తాను ఇప్పుడు. ఇది prayer guarden కి వెళ్ళే రూట్లోనే ఉంటుంది. ఇది చెరువుకు వెళ్ళే రోడ్డు ఇది. ఇది మంచినీటి చెరువు రోడ్డు. ఒకప్పుడు shalem anna prayer guarden లేనప్పుడు ఏకాంతంగా ప్రార్థన చేసుకోవాలనుకున్నప్పుడు మొదట్లో ఇక్కడికే వచ్చి ఏకాంతంగా ప్రార్థన చేసుకుని దేవుడితో గడిపేవాళ్ళు.
chilkaluripet మొత్తానికి కూడా ఇక్కడి నుంచే మంచినీళ్ళు సప్లై అవుతుంది. ఇంకా ఇక్కడి నుంచి స్ట్రైట్ ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్తే ప్రార్థనా తోటకు వెళ్ళొచ్చు. ఇది వచ్చేసి నర్సాపేట రోడ్డు. ఇది స్ట్రైట్ రోడ్డు వచ్చేసి కోటప్పకొండకు వెళ్ళొచ్చు. ఇటు రైట్ సైడ్ ఇక్కడ బోర్డు కనిపిస్తుంది కదా, ప్రార్థనా తోటకు దారని. ఈ రోడ్డు నుంచి డైరెక్ట్గా ఇది కనెక్టివ్ రోడ్డు. ఈ రోడ్డు నుంచి డైరెక్ట్గా prayer guarden కి వెళ్ళొచ్చు. అలాగే అటు సైడ్ నుంచి కూడా వెళ్ళొచ్చు. అటు సైడ్ నుంచి రోడ్డు అంటే ఇందాక నేను చెప్పినట్టు పోతవరం, రాజాపేట, మద్దిరాల అటువైపు నుంచి. ఇది ప్రార్థనా తోట. ప్రతిరోజు కూడా ఇంచుమించు ఒక 50 మంది 60 మంది వరకు వచ్చి ప్రార్థనలో గడుపుతుంటారు ఏకాంతంగా. లోపల వాతావరణం అంతా కూడా చాలా బాగుంటుంది. చుట్టూ మంచి వాక్యాలు shalem anna పెట్టారు. మీలో ఎవరైనా ఏకాంతంగా దేవుడితో గడపాలనుకునే వాళ్ళు వచ్చి ఇక్కడ దేవుడిని ఆరాధించుకోవచ్చు. ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు. ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు కూడా మీకు ఉండవు. ఎందుకంటే ఊరి చివర ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. చుట్టూ వాతావరణం కూడా పొలాలు అవన్నీ ఉంటాయి కాబట్టి ఎటువంటి డిస్టర్బెన్స్ కూడా మీకు ఉండదు. ఇప్పుడే మేము prayer guarden కి వచ్చాము. ఇక్కడ ఆల్రెడీ కొంతమంది వచ్చి ప్రార్థన చేసుకొని వెళ్ళారు. ఇంకా కొంతమంది వచ్చేవాళ్ళు వస్తున్నారు, వెళ్ళేవాళ్ళు వెళ్తున్నారు. చుట్టూ దేవుడి వాక్యాలు ప్రహరీ గోడకు పెట్టున్నాయి చూడండి. లోపల కూడా చాలా బాగుంటుంది. ఎవరికి వాళ్ళు ఏకాంతంగా ప్రార్థన చేసుకోవడానికి వెసులుబాటు ఉంది. ఎటువంటి ఇబ్బంది కూడా ఈ ప్రార్థనా తోటలో మీకు కలగదు. ఎవరికై వాళ్ళు వచ్చి ఏకాంతంగా ఎంతసేపు అయినా ప్రార్థన చేసుకోవచ్చు. ఈ ప్రార్థనా తోటలో పిల్లల కోసం ఇట్లా ఉయ్యాలు అవన్నీ ఉంటాయి. అట్లాగే ముందుకెళ్తే ఈ బోటింగ్ పాయింట్ కూడా ఉంటుంది. కొంచెంసేపు ఏకాంతంగా ప్రార్థన చేసుకోవచ్చు. అట్లా చుట్టూ వాకింగ్కి వెళ్ళినట్టు వెళ్ళొచ్చు. వాతావరణం అయితే చాలా బాగుంటుంది. మొత్తం ఈ ప్లేస్ కూడా చాలామందికి దేవుడు ఇచ్చిన కృపను బట్టి ఈ ప్రార్థనా తోటని అది మనకి chilkaluripetకు సమీపంలో నిర్మించడం జరిగింది. ఇది బోటింగ్ పాయింట్. ఆ వెనకాల ఉన్న గదుల్లో ఎప్పుడైనా సేవకులు వచ్చినప్పుడు వాళ్ళు కొంతసేపు రెస్ట్ తీసుకొని ప్రార్థన చేసుకొని వెళ్తుంటారు. కానీ దేవుడిచ్చిన మంచి ఆలోచన shalem annaకి ఏకాంతంగా ప్రార్థన చేసుకోవడానికి అది chilkaluripet టౌన్కి చాలా దగ్గరలోనే ఈ ప్రార్థనా తోట నిర్మించడం అది నిజంగా చాలా గొప్ప విషయం. ఇంకా మీరు దూరాన సమీపాన ఎవరైనా ఉన్నట్లయితే మీకు అందుబాటులో ఒకవేళ రాలేకపోతే ఎప్పుడైనా వెసులుబాటు కలుగజేసుకొని మీరు వచ్చి ప్రార్థనా తోటలో గడపాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే దగ్గర వాళ్ళైతే మీకు అవకాశం ఉంటుంది కాబట్టి కనీసం వారంలో ఒక్కసారి అయినా వచ్చి ఏకాంతంగా ప్రార్థనలో గడపండి.
చిన్నపిల్లలతో వచ్చినా కూడా వాళ్ళు ఎటువంటి ఇబ్బంది పడకుండా ఇక్కడ వాతావరణం అంత బాగుంటుంది. ఇక్కడ ప్రార్థన చేసుకునే చోట ఎక్కువగా ఏంటంటే సెల్ ఫోన్లు అవన్నీ కూడా వాడరు, చాలా తక్కువ. ఎందుకంటే ఏకాంతంగా ప్రార్థనలు గడపడానికి ఎక్కువ మంది వస్తుంటారు కాబట్టి. ఇదంతా కూడా పార్కింగ్ ప్లేస్, అంతకుముందు లేదు, ఇప్పుడు కొత్తగా పార్కింగ్ ప్లేస్ ఏర్పాటు చేయడం జరిగింది. కార్లు కానీ ఏదన్నా బైకులు కానీ టూ వీలర్స్, ఆటోలు అట్లాంటివి వచ్చినప్పుడు ఇక్కడ పార్కింగ్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా పార్కింగ్ ప్లేసు. ఇక్కడ ఒక బలిపీఠం ఏర్పాటు చేశారు. ఈ బలిపీఠం కూడా చాలా బాగుంటుంది. ఈరోజు వాతావరణం కూడా చాలా బాగుంది. మధ్యాహ్నం ఆరాధన 12:30 1 గంటకల్లా అయిపోయింది ఈరోజు ఆరాధన. ఆరాధన అయిపోయిన తర్వాత మేము ప్రార్థనా తోటకి వెళ్ళి ఈరోజు ప్రార్థన చేసుకోవాలి అని చెప్పని ఇటువైపు వచ్చాము. మేము chilkaluripet కాబట్టి ఇంచుమించు మేము నెలకొకసారైనా ప్రార్థనా తోటకు వస్తుంటాము. ఈరోజు వాతావరణం కూడా చాలా బాగుంది. ఇది ప్రార్థనా తోట లోపల చూడండి, చుట్టూ కూడా గుడిసెలు ఉన్నాయి కదా. సపరేట్గా ఎవరైనా వచ్చి ఒక్కరే ఏకాంతంగా ప్రార్థన చేసుకోవడానికి ఆ చిన్న గుడిసెలు, అలాగే ఒక కుటుంబంగా వచ్చి అందరూ ఆరాధించుకోవడానికి అట్లా చుట్టూ మీకు కనిపిస్తున్నాయి కదా పెద్ద గుడిసెలు. వాటిల్లో ఒక ఇంచుమించు ఒక 15-20 మంది పైన వచ్చి మీరు ఆరాధన చేసుకోవచ్చు. ఇక్కడ లోపల బాతులు ఇవన్నీ చాలా ఉంటాయి, కుందేళ్ళు బాతులు ఇట్లాంటివి కూడా చాలా ఉంటాయి. ఈరోజు వాతావరణం కూడా చాలా చల్లబడింది. ఇంకా వర్షం పడేలాగా ఉంది. మబ్బులు కూడా బాగా పట్టున్నాయి ఈరోజు. చాలామంది ఇప్పటికే ఏకాంతంగా ప్రార్థన చేసుకుంటున్నారు, కొంతమంది ఆల్రెడీ ప్రార్థన చేసుకుని వెళ్తున్నారు. ఇప్పుడే చిన్నగా వర్షం కూడా మొదలైంది. మీరు కనుక chilkaluripet దగ్గరలో వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా ప్రార్థన తోటకు రండి. chilkaluripet నుంచి చాలా దగ్గరగా ఉంటుంది. వర్షం కూడా గట్టిగా పడుతుంది. ఇంకా ఇప్పుడే వర్షం కూడా బాగా ఎక్కువగా మొదలైంది. చుట్టూ వాతావరణం బాగుండటం వల్ల క్లైమేట్ కూడా ఈరోజు చాలా బాగుంది. గత 2-3 నెలల నుంచి ఎండాకాలం వల్ల అసలు చాలా ఉక్కపోతగాను చాలా వేడిగా ఉండేది. కానీ ఇప్పుడు ఈరోజు వాతావరణం అయితే చాలా బాగుంది.
ఎవరైనా ఇట్లా ప్రార్థన చేసుకోవాలి కుటుంబంతో వచ్చినప్పుడు అనుకుంటే ఇట్లా ఈ గుడిసెల్లో ప్రార్థన చేసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది ఎవరు కలగజేయరు. మనం ఎంతసేపు అయినా కానీ దేవుడితో గడపవచ్చు. చాలా వరకు ఇంట్లో ఏదో ఒక సమస్యలు ఉంటే మనం ఇంట్లో ప్రార్థన చేసుకోవాలన్నా చేసుకోలేము. అలాంటి వారు ఏంటంటే మందిరంలో కానీ లేదంటే దగ్గరలోనే ఏదైనా వసతి కనుక మీకుంటే వెహికల్ సదుపాయం కనుక మీకు ఉన్నట్లయితే 5 కిలోమీటర్లే కాబట్టి chilkaluripet నుంచి ఇట్లా ప్రార్థన తోటకు వచ్చి ఎంతసేపు అయినా మీరు ప్రార్థనలో గడపవచ్చు. మేమైతే కుదిరినప్పుడల్లా ఖచ్చితంగా ప్రార్థన తోటకు వస్తాము, నెలకు ఒకసారైనా. చూడండి, వర్షం కూడా చాలా పెద్దదైంది. ఇందాకటి వరకు చిన్నగా మొదలైన వర్షం ఇప్పుడు పెద్ద వర్షంగా మొదలైంది. ఇక్కడ మా పిల్లలు కూడా లోపల ప్రార్థన చేసుకుంటున్నారు. మా వైఫ్ మా పిల్లలు కూడా ప్రార్థన చేసుకుంటున్నారు లోపల. చుట్టూ గ్రీనరీ, ప్రశాంతమైన వాతావరణం. సిటీకి కూడా కొంచెం దగ్గర దగ్గరగా ఇంచుమించు 5-6 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఎటువంటి ఇబ్బంది కానీ, ట్రాఫిక్ కానీ, ఇక్కడ ఎటువంటి హారన్ సౌండ్లు కానీ అట్లాంటివి కూడా ఏమీ ఉండవు. వాతావరణం కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మా పిల్లలు కూడా ఇక్కడ లోపల పరిచర్య చేస్తున్నారు. వర్షం అయితే ఇంచుమించు ఒక 1 అవర్ నుంచి వర్షం అట్లా పడుతూనే ఉంది, ఏమాత్రం ఆగటం లేదు. మేము ప్రార్థన చేసుకొని వర్షం తగ్గిన తర్వాత వెళ్దాంలే అని చెప్పని ఇంకా ఇక్కడే లోపలే ఉన్నాము. అయితే వర్షం పడుతున్నప్పటికీ కూడా వచ్చేవాళ్ళు వస్తున్నారు, ప్రార్థన చేసుకునే వాళ్ళు చేసుకుంటున్నారు, వెళ్ళేవాళ్ళు వెళ్తున్నారు.
ఇప్పుడే వర్షం తగ్గింది. ఇంకా వేరే వేరే ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఒక గ్రూపుగా కూర్చొని ఒక 10 మంది 15 మంది అలా కూర్చొని ఆ పెద్దగా ఉన్న గుడిసెల్లోనూ లేదా ఇట్లా సపరేట్గా ఉన్న గుడిసెల్లోనూ ప్రార్థన చేసుకుంటున్నారు. ఇది వచ్చేసి సేవకుల కోసం ప్రత్యేకంగా shalem anna ఏర్పాటు చేశారు. ఇప్పుడు మీరు చూస్తుంది సేవకుల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఇదిగో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రదేశం అంతా కూడా సేవకుల ప్రార్థనా స్థలం ఉంది కదా. ఇక్కడ సేవకుల కోసం ప్రత్యేకంగా వాళ్ళు ప్రార్థన చేసుకోవడం కోసం shalem anna ఇది ఏర్పాటు చేశారు. ఇక్కడ లోపల చిన్న చిన్న వుడెన్తో చేసిన హట్స్ లాగా ఉంటాయి, చిన్న గుడిసెలు చెక్కతో చేసినవి, వెదురు బొంగులతో వాటితో. అవి కూడా చాలా బాగుంటాయి చూడటానికి. shalem anna చాలాసార్లు వాక్యం చెప్పేటప్పుడు మీకు గర్వం గురించి, అహంకారం గురించి చెప్పేటప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పేవాళ్ళు. అదేంటంటే మర్రి చెట్టు గురించి, అలాగే తాటి చెట్టు గురించి. తాటి చెట్టు చిన్నగా ఉన్నప్పుడు మర్రి చెట్టును చూసి అవహేళన చేసేదంట. అయితే కాలక్రమేణా మర్రి చెట్టు పెద్దదయ్యి ఊడలు విస్తరించిన తర్వాత తాటి చెట్టు అనేదే కానరాకుండా మూసుకుపోయింది. చూడండి, అదే దీని గురించి ఎక్కువ shalem anna చెప్పేది. ఇక్కడ మీరు కనిపిస్తున్న ఈ చెట్టు గురించి. కాబట్టి ఈరోజు మన స్థితి బాగలేదని, లేకపోతే మన దగ్గర ఏ ధనం లేదని, లేకపోతే ఇంకా ఏమీ లేవని కొంతమంది మనల్ని చూసి నవ్వుతూ ఉండొచ్చు. కానీ ఎప్పుడూ ఒకేలాగా ఉండదు కదా సమయం అనేది. దేవుడు మనకంటూ ఒక సమయాన్ని కేటాయిస్తాడు. ఆ సమయంలో మనకు కావాల్సినవి మనం అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే కూడా దేవుడు ఖచ్చితంగా మనకిస్తాడు. దానికి ఉదాహరణ చెప్పడం కోసమే ఈ ఉదాహరణ చాలాసార్లు చాలామంది చెప్పారు, మర్రి చెట్టు తాటి చెట్టు గురించి. మర్రి చెట్టును చూసి నవ్విన తాటి చెట్టు ఈరోజు కనపడకుండా మూసుకుపోయింది. అలాగే ఎదుటి వ్యక్తిని చూసి మనం ఎప్పుడూ కూడా అవహేళన చేయకూడదు, వాళ్ళని తక్కువ చేసి మాట్లాడకూడదు. ఎందుకంటే రేపు మనకంటే వాళ్ళు ఉన్నతమైన పరిస్థితికి దేవుడు వాళ్ళని తీసుకెళ్ళొచ్చు. అప్పుడు మనం వాళ్ళని మాట్లాడడానికి కూడా మనకు అర్హత ఉండదు. కాబట్టి ఎవరిని కూడా తృణీకరించి మనం మాట్లాడకూడదు. ఈ సేవకుల కోసం ఇలా ఏర్పాటు చేశారు, చెక్కలతో చేసిన ఈ వెదురు బొంగులతో చేసిన గుడిసెలు లాంటివి. ఇక్కడ సేవకులు వచ్చి ఏకాంతంగా ప్రార్థనలు గడుపుతూ ఉంటారు. అలాగే బైబిల్ సెమినార్లు కూడా అప్పుడప్పుడు జరుగుతుంటాయి. వాటి కోసం అని చెప్పని shalem anna ఈ లోపలే ఒక షెడ్ నిర్మించారు. ఇప్పుడు ఆల్రెడీ ఆ షెడ్ కూడా వర్క్ జరుగుతుంది అక్కడ మొత్తం.
దాంట్లో ఎప్పుడైనా బైబిల్ సెమినార్ కోసం ఇక్కడికి సేవకులు వస్తుంటారు. వచ్చినప్పుడు వాళ్ళకి బైబిల్ సెమినార్ క్లాసులు అక్కడే జరుగుతాయి. కాబట్టి ఆ షెడ్ అనేది ఇప్పుడు నిర్మిస్తున్నారు. ఇలా వర్షం వచ్చినప్పుడు కానీ, ఎక్కువ మంది గ్యాదర్ అయినప్పుడు కానీ అక్కడే వాళ్ళకి బైబిల్ క్లాసెస్ అనేవి జరుగుతుంటాయి. ఇంకా మీలో ఎవరైనా ఈ ప్రార్థనా తోటను చూడకపోతే మీరు దగ్గరలో కనుక ఉంటే ఖచ్చితంగా వచ్చి ప్రార్థన తోటను చూడండి. అక్కడికి వచ్చి ప్రార్థనలో గడపండి. అలాగే రేపు 12, 13, 14 జూన్ నెల 12, 13, 14 తారీఖుల్లో 3 రోజులు కూడా ఉపవాస ప్రార్థన ఉంటుంది. ఉదయము అలాగే సాయంత్రము. చివరి రోజున అంటే బుధవారం రోజున ఉదయం 10 గంటల ఆరాధనతో 3 రోజుల ఉపవాస ప్రార్థన కూడికలు ముగుస్తాయి. ప్రైజ్ the lord అండి. అందరికీ వందనాలు.